ఇప్పుడు మనం చూస్తున్న హౌస్ వచ్చేసి పాత ఓల్డ్ హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు వరంగల్లో వ్యాపారాలు అత్యధికంగా జరిగే ఏరియా అండి. వరంగల్ battala bazaar నుండి కాకతీయ థియేటర్కి వెళ్ళే మధ్యలో మనకి ఈ ప్రాపర్టీ ఉంది. కరెక్ట్గా ఇది మట్టెవాడ జంక్షన్లో ఉందండి. ఇది ఇప్పుడు మనం చూసుకుంటే ఇది పడమర ఫేస్లో రెండు వందల గజాల్లో ఉందండి. పాత ఇల్లు ఉంది. ఇందులో మనకు ఇరవై ఫీట్ల వెడల్పు, తొంభై ఫీట్ల లోతు ఉంది. ఫుల్లీ కమర్షియల్ అండి. మనకు నియర్ బై ఒకటి మసీద్ కూడా ఉంది. ఇది వ్యాపారం చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇందులో మనం కన్స్ట్రక్షన్ చేసుకొని రెంట్కి ఇచ్చుకుంటే మంచి కిరాయిలు మనకు వస్తాయండి. దయచేసి కిరాయిల గురించి, ఫ్యూచర్ గురించి ఆలోచించుకునే వాళ్ళు ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి త్వరపడండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. ఇలాంటి ప్లాట్లు, కమర్షియల్ ప్లాట్లు వెయ్యిలో ఒకటి వస్తాయండి. దయచేసి మీరు తీసుకునే వాళ్ళు ఆలస్యం చేయకుండా మా నెంబర్కి కాల్ చేయండి.